ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో మహేంద్ర సింగ్ ధోని తన పొడవాటి జుట్టుతో విభిన్నమైన శైలిలో కనిపిస్తున్నాడు. అయితే నలభై రెండేళ్ల వయసులో ఉన్న ధోని భారీ సిక్సర్లు బాదడంలో ఎటువంటి వెనకడుగు వేయట్లేదు. చెన్నై తరఫున ఇరవై ఓవర్లో బ్యాటింగ్కి వచ్చిన ధోని హార్దిక్ పాండ్యా బౌలింగ్లో వరుసగా మూడు సిక్సర్లు కొట్టి అభిమానుల హృదయాల్ని కొల్లగొట్టేశాడు. ఆ తర్వాత ధోని వైరల్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే ఇందులో ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. చెన్నై ఇన్నింగ్స్ ఇరవై ఓవర్ రెండో బంతికి డారెల్ మిచెల్ అవుట్ అయ్యి పెవిలియన్ బాట పట్టగా అభిమానుల హోరు మధ్య మహేంద్ర సింగ్ ధోని మైదానంలోకి అడుగుపెట్టాడు. ధోని మైదానంలోకి అడుగుపెట్టిన వెంటనే హార్దిక్ వేసిన మూడు, నాలుగు, ఐదు బంతుల్లో వరుసగా మూడు సిక్సర్లు బాదాడు. కాగా చివరి బంతికి రెండు పరుగులు చేశాడు. ఈ విధంగా Dhoni five hundred plus strike రేట్తో batting చేస్తున్నప్పుడు అజేయంగా ఇరవై పరుగులు చేయడంతో అతను వెంటనే డ్రెస్సింగ్ రూమ్ వైపు పరిగెత్తడం కనిపించింది. ఈ సమయంలో ధోని డ్రెస్సింగ్ రూమ్కు వెళ్లేందుకు మెట్లెక్కుతున్నప్పుడు ముంబై ఇండియన్స్ జెర్సీని ధరించిన చిన్నారి అభిమానికి అక్కడ పడి ఉన్న బంతిని బహుమతిగా ఇచ్చాడు. ఈ ఘటన సంబంధించి అందరి హృదయాలను గెలుచుకుంది. మ్యాచ్ గురించి మాట్లాడినట్టయితే అక్కడ అంటే అక్కడ ముంబై జట్టు బట్టలు వేసుకున్నారా, ఏ బట్టలు వేసుకున్నారనే విషయాన్ని అక్కడ మర్చిపోయాడు ధోని. కానీ అక్కడ చిన్న పాపకి ఆ ఒక బాల్ ఇవ్వడం జరిగింది. అయితే ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా కాబట్టి హార్దిక్ పాండ్యా అంటూనే ఆ పాప మైదానంలో హడావిడి చేసింది. అయినప్పటికీ కూడా ధోని పెద్ద మనసుతో ఆ బాల్ని ఇవ్వడం జరిగింది. ఇది చూసిన హార్దిక్ పాండ్యా ధోని is great అన్నట్టుగా ఒక గెస్చర్ ఇచ్చాడు. అయితే అటు ఆటలోనూ హార్దిక్ పాండ్యా పొగరును దించేసిన ధోని ఇటు మానవత్వంలో కూడా తనకు తానే సాటిని నిరూపించుకున్నాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.